హాయ్ అండి అందరికీ, welcome to Bhargavi sarees collections. ఏంటి Bhargavi sarees collections చెప్పి భార్గవి శారీస్ ఏం చూపించట్లేదు, చాలా రోజులు అయిపోయింది, అసలు వీడియోస్ ఏం పెట్టట్లేదు, ఒక షార్ట్ కూడా లేదు అని చాలామంది అడుగుతున్నారు. ఎస్ అండి, చాలా లేట్ అయ్యింది. ఎందుకంటే కొంచెం దసరా హడావడి, హాలిడేస్లో కొంచెం బయటికి వెళ్ళడము రావడం, షిరిడి ట్రిప్ ఒకటి వేసాము. ఇంకా తర్వాత మాకు ఇక్కడ గుడి ఉంటుందన్నమాట, అమ్మవారి గుడి. సో గుడికి రోజు వెళ్ళడము, సాయంత్రం పూటంతా ఎంగేజ్ అనమాట. సో దసరా బిఫోర్ వరకు మనకి బిజినెస్ బాగుందండి. దసరా టైం ఇంకా దగ్గరే పడే కొద్దీ తగ్గింది. ఆబ్వియస్గా తగ్గుతుంది, బిజినెస్ అన్నాక అప్ అండ్ డౌన్ అన్నది కామన్ అనేది నా ఒక ఉద్దేశం. సో దానివల్ల ఏమవుతుందంటే నేను శారీస్ బిజినెస్ చేయట్లేదేమో అని చాలామంది అనుకుంటున్నారు. అదేం లేదండి, నేను శారీస్ బిజినెస్ ఆఫ్లైన్లో కొనసాగుతూనే ఉంది, బట్ అంత కాదు. అంటే దసరాకి ముందు ఒక 1 వీక్ ముందు వరకు ఎంత స్పీడ్గా వెళ్ళిందో, దసరాకి దగ్గర వస్తున్న కొద్దీ వచ్చే కొద్దీ మనకి తగ్గిందనమాట. ఇంకా దీపావళి ఉన్నా సరే ఆల్మోస్ట్ అందరూ అప్పుడే కొనేసుకున్నారు కదా. సో అందుకని మనకి నేను సైలెంట్ అయ్యాను కొంచెం బిజీ వల్ల. అలానే స్టాక్ రావట్లేదు అనుకోవద్దు, కొత్త కొత్త శారీస్ వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు చాలామంది నన్ను అడుగుతున్నది ఏంటంటే మంగళగిరి డిజిటల్ ప్రింట్ శారీస్ కొత్తగా వస్తున్నాయి కదండి, అవి తీసుకురమ్మన్నారు, గద్వాల్ సెమీ గద్వాల్ తీసుకురమ్మని చెప్పారు. సో ఇప్పుడు నా ప్రజెంట్ ఫోకస్ నేను ఏంటంటే డైరెక్ట్గా ప్లేసెస్కి వెళ్ళి, పోచంపల్లి కూడా అడిగారు. సో ఇవన్నీ కూడా నేను డైరెక్ట్గా వీవర్స్ నాకు తెలిసి వెళ్ళి అక్కడ తెచ్చుకుందాము, సో ఒరిజినల్ క్వాలిటీ దొరుకుతుంది అని I hope so. ఎందుకంటే ఇంతకుముందు నేను గద్వాలు తీసుకొచ్చినప్పుడు కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాయి శారీస్ అవి. సో అలాగే నేను తీసుకొచ్చి వీడియోస్ పెట్టలేకపోయాను, ఆ టైంలో కుదరలేదు. కానీ ఈసారి మాత్రం నేను ఖచ్చితంగా శారీస్ తీసుకొచ్చి సెమీ గద్వాలు, మంగళగిరి పట్టు శారీస్ అవన్నీ కూడా తీసుకొస్తానండి. బట్ కొంచెం టైం ఇవ్వండి నాకు, దీపావళి తర్వాత ఇవన్నీ అవుతాయి. అండ్ మోర్ ఓవర్ దీపావళి లోపల కుదిరితే తెప్పిస్తా, లేదంటే దీపావళి తర్వాత అయినా వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం నెక్స్ట్ డిసెంబర్ వరకు అంటే క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి వచ్చేప్పుడు మళ్ళీ కొత్త కలెక్షన్స్ ఇంకా వెరైటీ తీసుకొస్తాను. ఈ మధ్యలో వచ్చేసరికి చాలామంది అడుగుతున్న నైటీస్ అండి, చాలామంది నైటీస్ అడిగారు, నైటీస్ తీసుకొస్తాను. కుదిరితే ఇలాంటి కార్డ్ సెట్స్ తీసుకొస్తాను, రెడీమేడ్ బ్లౌజెస్ ట్రై చేస్తాను. సో ఇదన్నమాట అండి. సో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి, బయటకు ఎవరు వెళ్ళొద్దు. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే మనకి మొన్న దసరాకి చాలా 1 and 2 saris ఒక్కొక్క వెరైటీస్లో మిగిలి ఉన్నాయి కదా, సో ఆల్ the saris మన దగ్గర ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలంటే మీరు నా పాత వీడియోస్ చూసి స్క్రీన్ షాట్ పంపించండి. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక నేను క్లియరెన్స్ సేల్లో దాన్ని ఇచ్చేస్తాను, అంటే కాస్ట్ టు కాస్ట్కి ఇచ్చేస్తున్నాను అనమాట. So very few sarees left అనమాట. ఒకవేళ మీరు వీడియోస్ చూసి దాంట్లో మీకు ఏమైనా నచ్చితే కనుక నాకు పంపించండి, ఓకేనండి. స్క్రీన్ షాట్ పంపించండి నా వాట్సాప్ నెంబర్కి. అది అవైలబిలిటీ చెక్ చేసి ఉంటే కనుక తప్పకుండా అది మీకు కాస్ట్ టు కాస్ట్ ఇచ్చేస్తాను, ఓకేనండి. And thank you. Please keep on subscribe. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కొంచెం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నేను ఎక్కడికి వెళ్ళలేదు, మన Bhargavi sarees collection still there. Offline నడుస్తుంది బాగా, ఆన్లైన్లో కొంచెం స్లో అయింది అంతే. మళ్ళీ కీప్ ఆన్ టచ్లో ఉంటాను. నెక్స్ట్ వీక్ లోపల నేను ఇంకొక వీడియో అప్లోడ్, I mean ఈ వీకెండ్ లోపల ఇంకొక వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనండి. Thank you.